హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇది మా వినుకొండ అని టౌన్ అండి, గుంటూరు జిల్లా. అక్కడ కనిపిస్తున్నది వినుకొండ టౌన్ అన్నమాట. పక్కనే ఉన్నది కొండలు, అవంతా వినుకొండ కొండలు. వినుకొండ అంటేనే అంత కొండ ప్రాంతం. ఇక్కడ కనిపిస్తున్నది శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ అనమాట. అక్కడ పైన రామలింగేశ్వర స్వామి ఉంటారు. ఈ కొండకు చాలా చరిత్ర ఉంది. ఈ కొండకు చాలా చరిత్ర ఉందండి. వినుకొండ దగ్గరలోనే యాక్చువల్గా అన్ని కొండలే ఉన్నాయి, కానీ వినుకొండ వినిన కొండ అని ఒకప్పుడు పేరు పడింది అనమాట. వినిన కొండ చాలా ప్రాశస్త్యం కలిగిన ప్రదేశం అండి ఇది. ఈ కొండపైన ఒకప్పుడు అంటే రావణాసురుడు సీతాదేవిని అపహరించి తీసుకెళ్ళేటప్పుడు జటాయువు అనే పక్షి రావణాసురుణ్ణి ఆపుతుందన్నమాట. ఇలా ఎందుకు చేస్తున్నావు, ఇట్లా సీతాదేవిని ఎందుకు అపహరిస్తున్నారంటే, అప్పుడు రావణాసురుడు జటాయువుని రెక్కలు కొట్టేసి కొట్టేస్తాడనమాట. అక్కడ పడిపోతుంది జటాయువు పక్షి. కానీ శ్రీరాముడికి ఆ విషయాన్ని చెప్తుందనమాట, ఇటు నుంచి సీతాదేవిని అపహరించారు, తీసుకెళ్లారని. అప్పుడు శ్రీరాముడు వింటాడు. అందుకని ఈ కొండ పేరు వినిన కొండ అని పేరు వచ్చిందనమాట. వినుకొండగా మారిపోయింది. మేము చిన్నప్పుడు చూసిన వినుకొండ ఇప్పుడు వినుకొండకి చాలా డిఫరెన్స్ అయిందండి, చాలా మారిపోయింది. చుట్టుపక్కలంతా గుళ్ళు ఎక్కువ కట్టారు. ఇక్కడ వచ్చేసి కొండ పక్కనే, కొండపైన ఆల్రెడీ శ్రీ రామలింగేశ్వర స్వామి ఉన్నారు. కానీ కొండ పక్కగా అంటే ఊరికి ఆనుకుని అన్ని అన్ని దేవుళ్ళు అంటే హిందువులు ముస్లింలు కలిసినట్లుగా మంచిగా ఇక్కడ ఇది కట్టారండి, మసీదు కట్టారు. పక్కనే కృష్ణుడి గుడి అనమాట. కృష్ణుడి గుడి చాలా బాగా కట్టారు. శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయం అన్నమాట. చాలా బాగా కట్టారు. అరుణాచలంలో ఎలాగైతే మనం గిరి ప్రదక్షిణ చేస్తామో, ఇక్కడ కూడా ఈ సంతాన వేణుగోపాల స్వామి చుట్టూ కనుక గిరి ప్రదక్షిణ చేసినట్లయితే, కొండ చుట్టూ కూడా ప్రదక్షిణ చేసినట్లయితే శ్రీ రామలింగేశ్వర స్వామి చుట్టూ కూడా అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని మా అందరికీ నమ్మకం అండి. ఈరోజు ఈ గుడిని దర్శించడం వల్ల మాకు చాలా సంతోషం కలిగింది, చాలా సంతోషం అనిపించింది. చాలా రోజుల తర్వాత ఈ గుడిని దర్శించుకున్నాను. శ్రీ వేణుగోపాల స్వామిని చూసే భాగ్యం ఈరోజు కలిగింది. స్వయంభూ అన్నమాట. మేమంతా సంతోషంగా ఫీల్ అయ్యాము. నేను మా అక్కయ్య వెళ్ళాము ఈరోజు. చాలా సంతోషం అనిపించిందండి. అందరూ చూసి తరించండి.